రెండు వేల ఇరవై ఐదు ఉగాదితరువాత మీనరాశి వారికి రాజయోగం, అదృష్టలక్ష్మి మీ తలుపు తట్టబోతోంది. ఊహించని సంఘటనలు నూరు శాతం జరగబోయేది ఇదే. రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టయోగం కలగబోతుంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత నుండి కూడా వీరికి రాజయోగం కలగబోతుంది. అదృష్ట లక్ష్మి మీ తలుపు తట్టబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని మార్పులు కూడా చూస్తారు. మనోబలంతో చేసే పనులన్నీ కూడా సఫలీకృతమవుతాయి. బంధుమిత్రుల కారణంగా మీకు మేలు జరుగుతుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. లక్ష్మీ స్తోత్రాలు చదవడం శుభప్రదం. అభీష్టాలు నెరవేరుతాయి. మీకు అప్పగించిన పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. మానసికంగా మీరు దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుపోతే మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. అధికారుల సహకారం మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాలలో అప్రమత్తత అనేది చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు.
శ్రీ లక్ష్మీ స్తుతి మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది తెచ్చిపెడుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారుతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధంగా ఉండబోతోందో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి వారికి కెరియర్ పరంగా చాలా మిశ్రమ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నం చేయాలి. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా కష్టపడి పని చేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే ఈ సమయంలో మనకి వినిపిస్తూ ఉన్నాయండి. అయితే మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నవారికి పని పరంగా మే తర్వాత కాలం అయితే చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఏడాది సానుకూల ఫలితాలు వస్తాయండి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. బుధుడు పదవ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తారు. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మీనరాశి వారికి కొత్త ఏడాదిలో ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి కూడా సాధిస్తారు. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే రాహు లగ్నస్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉందండి. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందబోతూ ఉన్నారు. మీనరాశి వారు ఆంగ్ల నూతన సంవత్సరం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని పాత సమస్యలు మీకు కొంత ఇబ్బందికరంగా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను కూడా సంప్రదించాల్సి రావచ్చు. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యమండి. లేదంటే మీరు కొంచెం గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యం పైన సానుకూల ప్రభావం అనేది చూపిస్తుంది. ఈ ఏడాది విద్యాపరంగా జనవరి నుండి మార్చి వరకు చాలా సాధారణంగా ఉంటుంది. అయితే మార్చి తర్వాత మే మధ్య వరకు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పోటీ పరీక్షలలో, ఇంటర్వ్యూల్లో విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రతికూల ఆలోచనలకు కొంచెం దూరంగా ఉండాలి. వీరి వివాహ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శని శుక్రుడి సంచార సమయంలో లగ్నస్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుందండి. అలాగే మార్చి ఇరవై తొమ్మిదిన రాహు శని సంయోగం ఉంటుంది. ఈ కలయిక మే పద్దెనిమిది వరకు కూడా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు కూడా ఉండవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ ప్రేమ బంధం కూడా ఈ సమయంలో దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కొనసాగించాల్సి ఉంటుంది.
ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుందో అన్నీ కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలను కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని మీనరాశిని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా వీరు విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన వీరు చాలా శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.